రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం రాష్ట్ర యువజన విభాగం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎస్ఎస్సిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలతో సత్కరించడం జరుగుతుందని రాష్ట్ర యువజన అధ్యక్షులు పి భరత్ చెప్పారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం ఎస్ఎస్సిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు హైదరాబాద్లోని బిర్లా ప్లాంటోరియంలో ప్రతిభ పురస్కారాలతో సన్మానించడం జరుగుతుందని నిర్ణయించడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షులు విన్న వీరస్వామి మాట్లాడుతూ తొమ్మిదవ తేదీన బిర్లా ప్లాంటోరియంలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
నడిబొడ్డున విశిష్ట అతిథులతో మరియు రాష్ట్ర పెద్దలతో వారికి ఒక చిరు సత్కారం అనేది నిర్వహించడం జరుగుతుంది ఆనవాయితీగా. ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మెరిట్ స్టడీ సాధించినటువంటి స్టూడెంట్స్కి ప్రతిభా పురస్కారాలు జూన్ తొమ్మిదవ తారీఖు బిర్లా ప్లానటోరియంలో నిర్ణయించడం జరిగింది. కావున రాష్ట్రంలోని వీరశైవ లింగాయత్ లింగబలిజ బంధువులందరూ ఎవరైతే పదవ తరగతిలో నై ప్రభుత్వ పాఠశాలలో నైన్ జీపీఏ ఎబో ఉన్న వాళ్ళు, ప్రైవేట్ పాఠశాలలో nine point two G P A above.
మనందరం కూడా వీరశైవ లింగాయత్ లింగ బలిజ అనే పేరు పైనే మనం అందరం నోట్ చేస్తే మన జనాభా కానీ, మనం ఎంతమంది ఉన్నాము, ఎక్కడ చదువుతూ ఉండరు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది, ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఏ విషయం ఉన్నా కూడా మా కులానికి సంబంధించి.
All India Institute of Companies దానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ కార్యక్రమానికి రాబోతూ ఉన్నారు. మరి వారిని కూడా ఇన్వైట్ చేసినాం. ఇంకా ఒకరిద్దరు కూడా ఇన్వైట్ చేస్తాం.
ఉన్న యంగ్స్టర్స్ అంటే వాళ్ళు మన ఫ్యూచర్ లీడర్స్ కాబట్టి వాళ్ళకి ఇలా ఇంకా ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న రీసెంట్గా ఒక one week ten days back కూడా మన క్రికెట్ టోర్నమెంట్స్ అనేవి జరిగినాయి. మంచిగా అన్ని రంగాలు క్రికెట్, చెస్.
కార్యక్రమం అయిన తర్వాత సమీక్ష అనేది ఉంటుంది. మరి మొన్న ఆటల దానికి సమీక్ష అయిందా లేదా పెద్దలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. సమీక్షలో ఏమవుతుందంటే మెరుగైనటువంటి అంశాలు, లోపాలు, ఇంకా ఏం చేయాలనేటువంటిది బయటపడుతుంది. కాబట్టి ప్రతి కార్యక్రమానికి తప్పకుండా సమీక్ష చేయాల్సిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.